వికలాంగులు అన్ని స్థాయిలో మరియు అభివృద్ధిలో వారి హక్కులు మరియు శ్రేయస్సును ప్రోత్సహిస్తూ అన్ని సాంస్కృతిక, సామాజిక మరియు ఇతర అంశాలలో వికలాంగుల బాధలపై అవగాహన పెంచడం లక్ష్యం. ప్రపంచవ్యాప్తంగా వికలాంగులు ఎదుర్కొన్న సవాల్పై అవగాహన పెంచడం ద్వారా మరింత స్థిరమైన ప్రపంచాన్ని సృష్టిద్దామని Secretary, District Legal Services Authority G Sabitha అన్నారు. ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా రాష్ట్ర హైకోర్టు ఆదేశానుసారం నాగర్కర్నూల్ జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ మరియు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సంయుక్త ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అంగవైకల్యం ఉన్న ప్రతి వ్యక్తికి తగిన సహాయాన్ని అందిద్దాం, తోటి వారికి సహాయం చేద్దాం. Government general hospital physician doctor Shankar ఆధ్వర్యంలో 50 మంది చిన్నారులకు వైద్య పరీక్షలు నిర్వహించి వారికి మెడిసిన్ అందజేయడం జరిగింది. చిన్నారులకు పండ్ల పంపిణీ చేయడం జరిగింది. డాక్టర్ శంకర్ ప్రత్యేకత కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు M Madhusudan Rao, Shyam Prasad Rao, DB Ramachandar, MEO Bhaskar Reddy, GHM Latha, district resource person Venkataiah, Prakash teacher, సమస్త సిబ్బంది కేశవరెడ్డి, ఉపాధ్యాయులు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం, ప్రత్యేక ప్రతిభావంతుల దినోత్సవం అని కూడా అనొచ్చు. డిఫరెంట్లీ ఎబుల్డ్ పర్సన్స్ అంటే అందరూ ఒక రకంగా పనులను చేసుకోగలిగితే మీరు దాన్ని ఇంకా ప్రత్యేకంగా కూడా మేము ఎవరికి తీసిపోము, మేము కూడా సొసైటీలో ఏదైనా సాధించగలము అనేటువంటి శక్తితో మీ మనసుతో ఆలోచించే శక్తి ఉంది కాబట్టి మిమ్మల్ని భాస్కర్ రెడ్డి గారు చెప్పినట్టు ప్రభుత్వం కానీ కోర్ట్స్ కానీ మిమ్మల్ని ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అనడానికి వీల్లేదు. ఎవరిని కూడాను కించపరచడానికి హక్కు లేదు ఎవరికి. కాబట్టి మీలో ఉన్నటువంటి ప్రతిభను గుర్తించడానికి ప్రత్యేక ప్రతిభావంతులుగా మిమ్మల్ని గుర్తించడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడికి మిమ్మల్ని అందరినీ ఎందుకు పిలిచామంటే స్పెషల్గా మన superintendent government civil hospital sir కోఆపరేషన్తో ఈరోజు మనం వేదికను అలంకరించినటువంటి chief legal defence council Madhusudan sir గారికి, మరియు సీనియర్ న్యాయవాది శ్యాంప్రసాద్ రావు గారికి, మరియు డాక్టర్ శంకర్ గారు గవర్నమెంట్ సివిల్ హాస్పిటల్ నాగర్కర్నూలు నుంచి వచ్చిన.